డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాలలో భాగంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ సొసైటీలో ఈరోజు ఉదయం ఏడు రంగుల సహకార జెండాను సొసైటీ చైర్మన్ మిద్దె నరేందర్ ఎగురవేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు నవంబర్ పద్నాలుగున సహకార జెండాను ఎగురవేసి సహకార వారోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. సహకార సంఘాల ప్రాముఖ్యత, అభివృద్ధి గురించి ఈ సందర్భంగా చైర్మన్ వివరించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, Bodhan market committee director Chepuri Kishore, డైరెక్టర్లు బిల్లసాయిలు, బండారు లక్ష్మణ్, గద్దసాయిలు, గ్రామ పెద్దలు చిక్కల లక్ష్మణ్, అగ్గు భూమయ్య, చిలక నారాయణ, వెలుమల విజయ్ మరియు కార్యదర్శి గంగారెడ్డి, రైతులు, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సహకార వారోత్సవాలలో భాగంగా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామంలో డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాలలో ఈరోజు జెండావిష్కరణ కార్యక్రమాన్ని సొసైటీ ముందు చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక సహకార వ్యవస్థ ఉండాలని చెప్పేసి, దీని ద్వారా రైతులు వారు పండించినటువంటి పంటలను అభివృద్ధి చేసుకోవాలా, అభివృద్ధి పథంలో నడవాలనే ఒక ఉద్దేశంతో నవంబరు ఫోర్టీన్త్ నాడు ఈ సహకార వారోత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా దీని ఒక దినంగా ఈరోజు ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా నిజామాబాద్ జిల్లాలో అన్ని సహకార సొసైటీలలో ఈ సహకార జెండాను నవంబర్ పద్నాలుగో తారీఖు నాడు ఎగురవేయడం జరుగుతూ ఉంది. దీని సందర్భంగా రైతులందరూ కూడా మరింత అభివృద్ధి కావాలని చెప్పేసి, వారు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర ఉండాలని చెప్పేసి, ఈ సహకార వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ కోరుతున్నాం. అట్లాగే ఈ సహకార వారోత్సవాలను ముఖ్యంగా ఆ రోజు మొదటి దేశ మొదటి ప్రధాన మంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు దీనిని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జెండావిష్కరణ జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మా జానకంపేట సొసైటీలో ఈ సహకార వారోత్సవాలని ఘనంగా జరుపుకోవడం జరిగింది.